ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి సమస్యలు చెప్పుకుంటుండ్రు. ఆ నిజం చెప్పాలంటే రెండు వేల ఇరవై ఒకటిలో అనౌన్స్మెంట్ చేశారు, కానీ వాళ్ళకు ఇండ్ల పైసలు ఇవ్వలే, భూముల ఇండ్లకు ప్లాట్ చూపియలే. అవి ఇప్పుడు చూపిస్తే ఆ రోజు ఉండే పదివేలది ఈ రోజు యాభై వేలు అయినాయి. మేము ఎలా కొనాలి, ఎలా తీసుకోవాలి, ఎలా కట్టుకోవాలి? ఇప్పుడు ఆ రోజు ఐదు వందల కూలి ఉండే ఈ రోజు పదిహేను వందలు అయింది. మేము మేస్త్రీల చేత ఎలా కట్టియాలని ఈ ప్రజలు ఆలోచించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వము ఈ ఈ ప్రజల మీద దృష్టి పెట్టి ఇళ్ళకు కావాల్సింది ఏంది, ఇప్పుడు ప్రజెంట్ ఏ సమస్యతో బాధపడుతుండ్రు, ఈడికెళ్ళి పోతే ఇప్పుడు ఎంత ఖర్చు వస్తుందో అంతే ఖర్చు కట్టాలని వీళ్ళు కోరుకుంటుండ్రు. అదే మాటలు వారితో మాట్లాడిద్దాం. ఫస్ట్ నుంచి మాట్లాడు.
అయితే పోలేపల్లి భూములు, ఉదండపురం భూములు అంటే ప్రాజెక్ట్ అన్నప్పుడు పోలేపల్లి పోయిన ప్రాజెక్టుల ముప్పులకు గురైన భూములే, ఉదండపురంలో ముప్పైన గురి అయిన భూములే. అయితే ఏమన్నారంటే ఫస్ట్ మాకు ఏం మోసం చేశారంటే ఆరు లక్షల యాభై వేలు తరి పొలానికి, ఐదు లక్షల యాభై వేలు మిట్ట పొలానికి ఇచ్చారు. తర్వాత పన్నెండు లక్షల యాభై వేలు పోలేపల్లి ప్రాజెక్టుకి ఇచ్చారు. అంటే దాంట్లో పాలు పోస్తున్నారు మా ఊళ్ళో, మా ప్రాజెక్ట్ ఉదండపురం రిజర్వ్లో నీళ్లు పోస్తున్నారా, అందులో పాలు పోస్తున్నారా? ఆ ప్రభుత్వం ఏంది ఇంతకుముందు మమ్మల్ని అట్లే మోసం చేశారు. ఇప్పుడేమంటున్నారంటే మీకు తర్వాత ఎక్కువ వస్తాయి, ఇరవై లక్షలు వస్తాయి, ముప్పై లక్షలు వస్తాయి మీకు.
గతాలు వదిలేయి, ఇప్పుడు ఏం కావాలని కోరుకుంటావు?
ఇప్పుడు మాకు ఏం కావాలంటే నష్టపోయినం అయిపోయింది కదా, ఇప్పుడు మాకు ఏం కావాలంటే మొన్న కవితకు వచ్చి కొంచెం సహకరించారు, ఆమె కొద్ది ముందు కూడా కొంత భట్టి విక్రమార్క వచ్చి అందరూ వచ్చారు, సహకరించారు.
నష్టపోయావు అయిపోయి.
కానీ ఒక ప్రెస్ మీటింగ్ పెట్టలేదు మళ్ళీ భట్టి విక్రమార్క. ఈ రోజు కవితకు వచ్చి ఈ ప్రెస్ మీటింగ్ తోలిచిందే మా ఊరికి, ఎందుకంటే సంతోషంగా ఉంది. ఎందుకంటే దీన్ని స్పందించినాక మాకు కొంచెం న్యాయం జరుగుతుంది అని చెప్పి కవిత గురించి న్యాయం జరుగుతుంది మేము కోరుకుంటూ ఈ రోజు మాకు కావాల్సిన డిమాండ్ ఏంటంటే రెండు వేల పదహారుల కటాప్ కింద అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు లేకున్నాయి, కొంత ఇరవై ఒకట్ల అప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు లేకున్నాయి ఇస్తామన్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు వారు పీకి ఇయ్యలే, నాటి ఇయ్యలే మాకు పైసలు వాళ్ళకు. మాకు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వరకు ఇవ్వాలి. ఇప్పటి వరకు మాకు ఏంటంటే కరెక్ట్గా ప్యాకేజీ ఇరవై ఐదు లక్షలని మాకు అనుద్ రెడ్డి దేవుని గుడి మీద కొట్టేసి చెప్పిండు. ఆయన ఇంతవరకు మరి అందరికీ పదహారు లక్షలు ఇచ్చుకోండి, మాకు అదే ఇస్తాడా ఏమి ఇస్తాడా ఆయన కూడా. కానీ మాకు అంతా న్యాయం జరగాలి. ప్లాట్ల ప్లాట్ల కూడా కూడా అన్నిటి కూడా మాకు ఏముంది ఇచ్చిండ్రు నిన్న మొన్న సార్, నిన్న మొన్న ఒల్లూరుకు ఏడు తండలకు ఇచ్చిండ్రు, తాగుతుండ్రు, తండల పాటలు అయిపోయినాయి. ప్లాట్లు చూపించి ఇచ్చినాక వాడు గుడిసె వేసుకుంటారు, రేకులు వేసుకుంటారు, కవర్ కప్పురు. ఫస్ట్ ప్లాట్లు ఇచ్చినాక పైసలు ఇస్తే వాడు ఏమన్నా చేసుకుంటాడు. అది చేసుకోకుండా నువ్వు ముందు పైసలు ఇచ్చినాక ఏమైపోతుంది? మేము మాకు మాత్రం ఒకసారి మొత్తం టచ్ వాల్యూ అన్ని ఒకసారి ఇస్తామన్నారు. ఆమె నేను నిలబడాలి, అందరు మాకు ఇవ్వాలి, ఇస్తేనే మేము కొంచెం ముందుకెళ్తాం. కూడు ఉంటే కుక్కుడు కుడిచేదట.
నువ్వు భూమికి భూమి తీసుకున్నావు, మొత్తం తవ్వుకున్నావు, అయిపోయింది. నువ్వు ఆడ గూడు కట్టుకుంటే గూడు ఏం చేస్తావు? మాకు అన్నం పెడుతుందా? వ్యవసాయం చేసుకునే రైతు రైతు పది మందికి అన్నం పెట్టేటోడు. ఆ రైతు భూమి ఉంటేనే ఏమైనా చేసుకుంటుంది. నువ్వు భూమి ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా నువ్వు ఆడ భూమి గుంజుకుంటేవి, తవ్వేస్తేవి, రైతులు నానా ఇబ్బంది పెడుతుంది. మరి ఇప్పుడు ఆ గూడు గూడు కూడా లేదు, కుక్కుడు కూడా లేదు. అందుకు మాకు ఈ న్యాయం జరిగే వరకు కవిత గారు మాకు న్యాయం చేస్తానని నేను ప్రెస్ మీట్ వచ్చినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను ముగిస్తుంటాను.
ఓకే.
అంటున్నాడు. మాకు అదంతా కాకుండా మాకు ఇట్లా న్యాయం చేస్తే మేము ఉంచుతాము, లేదంటే నా పక్క బొర్రె పెడతా. నువ్వు డ్యామ్ ఎంత దూరం కట్టుకరా బొర్రె పెడతా
గొర్రె పెడతావు,
పెడతా. నాకు నేను అన్న రేటు మీద ఇస్తిరా నా ఊరుకు,
ఓకే.
నేను అన్న రేటు మీద నా ఊరికి ఇచ్చిండ్రు అనుకో, నేను సంతోషపడి ఇంకా పది ఊళ్ళ మందిని జత చేసుకొచ్చి ఆ మెంబడి తిరుగుతా. లేదు అట్లా చేయకపోయా ఇట్లా చేస్తా.
ఆ బొర్ర కొట్టడానికి నేను కూడా వస్తా ఒకవేళ ఇయ్యకపోతే అంటుంది కదా ఆయమ్మ.
ఆ
బొర్ర కొట్టడానికి నేను కూడా మీతో పాటు వస్తా వస్తా అంటుంది కదా.
వస్తుందా మళ్ళీ ఆమె మేము ఉంటాం కదా, మాకు ఇప్పియకపోతే, మాకు ఇవ్వకపోతే
ఆ మీకు ఇచ్చేదాకా నేను వస్తా అంటుంది.
ఇస్తా అంటే ఒప్పుకుంటాము.
ఆ ఇచ్చేది ఆయమ్మ కాదు, ఇప్పిస్తా అంటుంది.
ఇప్పిస్తుందో ఇస్తుందో నాకు కావాలి.
ఆ
అప్ప రేటు మేము నచ్చం. పోలేపల్లికి ఒక్క రేటు కట్టించినావు, మా ఊరికి ఒక్క రేటు కట్టించినావు, భూముల రేటు. అందుకొరకు రేవంత్ రెడ్డిని హనుమాన్ల మీద చెయ్యి పెడితే కూడా అట్లా ఒప్పుకున్నాం. ఓడి చేయకపా, ఈడు చేయకపా, లక్ష్మీరెడ్డి గారు చేయకపా, ఏమనంత కొడు తిండ్రి మమ్మల్ని నడు లెమ్ముండ మోపిరి. మేము మా పిల్లలు ఒక్క కొడుకుకు ఆరు మంది బిడ్డలు ఉండరు. నేను ఏం పెట్టి పెళ్లి చేతు, ఇల్లు నీకు ఇచ్చి భూమి నీకు ఇచ్చి కళ్ళు అయినా సార్ ఆయన నీవు ఇచ్చిన పైసల కాడికి. ఇప్పుడు నాకు అప్ప రేటు ఇప్ప రేటు కావాలి, నాకు ఇప్ప రేటు కావాలి. పెట్టిన గుంతలు కూడా మేము సాగు చేసుకుని మా శాతం అవుతుంది.
ఓకే అమ్మా. అన్న మీ పేరమ్మా? ఇక్కడ రండి అన్న. మీ పేరన్నా?
నా పేరు అబ్దుల్ హబీబ్.
అన్న ఈడ పరిస్థితులు ఏంటి, ఏం కావాలని కోరుకుంటున్నారు
వ్యవసాయ పొలాలు
మీరు? మీ పోస్టులు చెప్పండి అన్న. ఫస్ట్ మీ పోస్టులు పదవులు చెప్పండి.
సార్
రాజకీయాలు మాత్రం మాట్లాడకండి, మీ పోస్టులు పదవులు చెప్పండి.
సరే సార్.
ఎవరన్నా ఈడ కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, అది మాకు అవసరం లేదు. మీ సమస్యలే మాకు కావాలి. మీ సమస్యలు ఏం కావాలి?
నా పేరు అబ్దుల్ హబీబ్, నేను మాజీ ఏఎంసీ డైరెక్టర్, బాదేపల్లి వ్యవసాయ మార్కెట్.
మాకు ఇంట్లో వచ్చాకలు ముందు దాని తర్వాత దాని తర్వాత.
ఇక్కడ మా సమస్య ఇక్కడ మా సమస్య ఏంటిదంటే, మాకు రెండు వేల పదహారులో నోటిఫికేషన్ వచ్చింది.
ఆగమ్మా అమ్మ.
అప్పటి నుంచి ఇప్పటి వరకు వల్లూరు గ్రామానికి తండలకు డబ్బులు వేసిన మాకు వేయలేదు. కాకపోతే ఇప్పటి వాల్యుయేషన్ ప్రకారంగా వేయాలి ఒకటి. రెండవది, యువకులు రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి కట్ ఆఫ్ డేట్ పెట్టుకున్నారు. ఆ డేట్ పెంచాలి, వాళ్ళకందరికి ఇవ్వాలి. ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళకందరికీ ఫుల్ ప్యాకేజీలు ఇవ్వాలి. ఆ ప్యాకేజ్ కూడా ఇప్పుడు మా సోదరులు చెప్పినట్లుగా అనిరుద్ రెడ్డి గారే మాట ఇచ్చిండ్రు ఇరవై ఐదు లక్షలు చెప్పి, ఆయన కూడా దాని మీద స్పందించి ఇరవై ఐదు లక్షలు ఇప్పించాలి. ఇంకో విషయం ఏంటిదంటే కొత్తగా పెళ్లిళ్ళైన వాళ్ళు ఉన్నారు, కొత్తగా జంటలైనవి, వాళ్ళకు కూడా ప్యాకేజీలు ఇవ్వాలి. అప్పటి రేట్లకి ఇప్పటి రేట్లకి డిఫరెంట్ ఉంది. ఆ రేట్లకి ఇప్పుడు ఇస్తే మాకు కనీసం ఒక రూమ్ రెండు రూమ్లు కూడా మేము ఆడ కట్టుకోలేం. మా చారి గారు చెప్పినట్లుగా అన్ని వన్ టైం ఇస్తే మేము పోయి అక్కడ ఇండ్లు గిట్లా కట్టుకుంటాము, బాగుంటుంది. ఇప్పటి రేట్ల ప్రకారం ఇవ్వాలి, కట్ ఆఫ్ డేట్ పెంచాలి. పెంచి దాదాపు యువకులు మూడు వందల మంది ఉంటారు పిల్లలు, వాళ్ళందరికీ జీవనోపాధి కలుపు కలుగు కలుగుతుంది. ప్యాకేజ్ ఖచ్చితంగా పెంచాలి. ఇంకోటి ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల భాగంగా ఇక్కడ అన్ని పనులు మొత్తం పెండింగ్ పెట్టి మన రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల మూడు వందల కోట్లు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ అయిపోయినాక చేసుకోవచ్చు. ఇది పెండింగ్ పెట్టి అదెందుకు చేసుకోవాలి? ముందు ఇక్కడ మా జీవనోపాధి ఏంది? వ్యవసాయం మీద ఆధారపడిన బతుకులు ఇక్కడ మా పాలమూరు రంగారెడ్డి ఉదండాపూర్ ప్రాజెక్టులో ఇప్పుడు చేసుకోవడానికి వ్యవసాయం లేదు. కూలి పోతే కూలి చేయడానికే కూలి కూలి దొరకలేదు, పోవడానికి రోడ్డు బాగాలేదు, గుంతల్లో కూడా ఎంతమంది చచ్చిపోతున్నారు, గుంతలు మొత్తం తీసిండ్రు. మా జీవనోపాధికి చాలా దెబ్బ దెబ్బతిన్నారు, చాలా మంది పరిశాన్ ఉన్నారు. అందుకు దెబ్బ పైసలు మాకు చూస్తే కూలీనాలు ఏదో చేసుకుంటే ఎట్లనో బతారు. ఉంటా సార్, thank you.